హలో, అందరికీ నమస్కారం. నేను చంద్రశేఖర్ జిర్రెల, ఇజ్రాయెల్ నుంచి. గత శుక్రవారం మొదలుకొని ఈరోజు శనివారం వరకు ఇజ్రాయెల్లో జరుగుతున్న ఇరాన్ ఇజ్రాయెల్ యొక్క యుద్ధం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు, కొన్ని ముఖ్యమైన సంఘటనలు మీతో చెప్పడానికి నేను ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే చాలా భయంకరమైన పరిస్థితుల్లోనే ఇజ్రాయెల్ ఉంది. ఏ క్షణాన్ని ఎప్పుడు సైరన్ మోగుతుందో, ఏ క్షణాన్ని ఎక్కడి నుంచి ఏ బాంబులు వస్తాయని ప్రజలందరూ భయభ్రాంతులతోనే ఉన్నారు. కానీ మరి భారతదేశంలో ఉన్న కొన్ని టీవీ ఛానల్స్, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ చూస్తుంటే చాలా భయంకరంగా ఉంది. ఎందుకంటే ఇజ్రాయెల్ మొత్తం తగలడిపోయింది, కొన్ని వేల భవనాలు నేల కూరుకుపోయి కొన్ని వందల మంది ప్రాణ నష్టం జరిగిందని తప్పుడు ప్రసారాలు చేస్తున్నారు. దాని గురించి ఈ యొక్క వివరణ ఇవ్వాలని ఒక వీడియో చేస్తున్నాను. ఇజ్రాయెల్లో ప్రస్తుతం శుక్రవారం మొదలుకొని ఈ వారం రోజులు జరిగిన వార్లో ప్రతిసారి కూడా ఐరన్ ఒక్కొక్కసారి 20, 30, 40, 50, 100 డ్రోన్స్ కూడా 100 మిసైల్స్, బాలిస్టిక్ మిసైల్స్ కానీ సోనిక్ మిసైల్స్ కానీ మరి ప్రయోగించినప్పుడు ఐరన్ డోమ్ వాటిని సమర్థంగా ఎదుర్కొనడం జరుగుతుంది. ఒకేసారి 30, 40 వేసినప్పుడు 4 నుంచి 5, 3 నుంచి 5 కొన్ని ఎక్కడో మిస్ అవుతున్నాయి. అవి పట్టడం వల్ల ప్రస్తుతం ఒక 25 నుంచి 30 చోట్ల మొత్తం ఈ యొక్క వారం రోజుల్లో అవి జరిగి ఉండొచ్చు. కొంత ఆస్తి నష్టం అయితే జరిగింది. అదేవిధంగా 25 నుంచి 30 మంది కూడా జనాలు చనిపోయి ఉంటారు. ఎందుకంటే దీన్ని నేను చాలా లోతుగా దీని విషయాలన్నీ తెలుసుకుని మీకు తెలియజేస్తున్నాను. మొత్తం టీవీ ఛానల్స్ అన్నీ కూడా ఇజ్రాయెల్ మొత్తం తగలడిపోయింది, వేల భవనాలు నేలకూరుగా వందల మంది చనిపోయారు, ఐరన్ డోమ్కి చిల్లు పడింది అని చెప్తున్నారు. ఎయిర్పోర్ట్ మొత్తం భయంకరంగా నాశనం అయిపోయిందని. ఐరన్ డోమ్కి చిల్లు పడలేదు, ఎయిర్పోర్ట్ ఏం తగలబడలేదు. ప్రస్తుతం నేను ఎయిర్పోర్ట్కి 100 మీటర్ల దూరంలోనే నేను ఉండే ఇల్లు చాలా దగ్గరగా. గత 11 సంవత్సరాలుగా నేను ఇజ్రాయెల్లో నివసిస్తూ ఉన్నాను. ప్రతిదాన్ని కూడా ఐరన్ డోమ్ సమర్థవంతంగా ఎదుర్కొనడం జరుగుతుంది. మరి వేసినప్పుడల్లా ఒకేసారి మన అమ్ముల పొదిలో ఒక 10 బాణాలు ఉంటే 15 వస్తే మనం 10 ఆటలనే కొట్టగలం. కొన్ని మిస్ అవుతున్నాయి. అదేవిధంగా 4, 3 నుంచి 5 వరకు మిస్ అవుతున్నాయి. అవి కొన్ని భవనాల మీద పడటం జరుగుతుంది. కొంత ఆస్తి నష్టం అయితే జరిగింది, అది మట్టుకు వాస్తవం. గత వారంలో జరిగిన వాటిలో ఒక 25 నుంచి 30 చోట్ల అవి పడి ఉండొచ్చు బాలిస్టిక్ మిసైల్స్. దానివల్ల ఆస్తి నష్టం జరిగింది. ఒక 25 నుంచి 30 మంది కూడా చనిపోవచ్చు. నేను గత 11 సంవత్సరాలుగా ఇజ్రాయెల్లోనే జీవిస్తున్నాను. ఎయిర్పోర్ట్కి 100 మీటర్లు ఉండి ప్రత్యక్షంగా చూస్తున్నాను. ఎయిర్పోర్ట్ నుంచి ప్రస్తుతం కొన్ని ఫ్లైట్లు తిరుగుతున్నాయి.
విషయం ఏంటంటే, ముఖ్య విషయం ఏంటంటే, భారతదేశంలో ఉన్న కొన్ని తెలుగు ఛానల్స్ ఏంటంటే ఎప్పుడెప్పుడో జరిగిపోయినవన్నీ కూడా చూపించి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. ఇక్కడైతే భయంకరమైన పరిస్థితులు ఉన్నట్టు మాట వాస్తవం. కానీ వాళ్ళు టీవీలో చూపించేంత భయంకరంగా అయితే ఇక్కడ ఏమీ లేవు. నేను చెప్తున్నాను కదా, ఒక 25 నుంచి 30 భవనాల మీద బాలిస్టిక్ మిసైల్ పడి ఉంటే గత వారం రోజు, గత శుక్రవారం నుంచి ఈ రోజు శనివారం ప్రస్తుతం వరకు ఒక 25 నుంచి 30 మంది ప్రాణ నష్టం జరిగింది. ఐరన్ డోమ్ ఏదైతే ఉందో ఐరన్ డోమ్ వాటిని సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. కానీ 3 నుంచి 5 ప్రతిసారి కూడా వాళ్ళు తెలివిగా దీన్ని కన్ఫ్యూజ్ చేయడం కోసం 25, 30, 50, 100 అలా ప్రయోగించడం వల్ల 4, 5 అయితే కనుక మిస్ అవుతున్నాయి. వాటి వల్ల కొంత ఆస్తి నష్టం అయితే జరిగింది. ప్రస్తుతం ఉన్న టెక్నాలజీ ప్రకారం ఒక 10 నిమిషాల ముందే మాకు అలర్ట్ రావడం జరుగుతుంది. అంటే ఒక 10 నిమిషాల్లో మీకు బాంబులు రావచ్చని. ఆ 10 నిమిషాల్లో ప్రతి ఒక్కరు కూడా వారికి అందుబాటులో ఉన్న బంకర్స్ అంటే భూమి కింద ఉండే వాటిని బంకర్స్ అంటారు. వాటిని పబ్లిక్ ఏరియాలో ఉంటాయి. కొంతమంది అయితే మమాద్ అంటే ఒక అపార్ట్మెంట్లో ఉండే సెక్యూరిటీ రూమ్ మమాద్ అంటారు. మిక్లాద్ అంటే ఒకరికి పాతిల్లు ఉండి బయట ఒక సెక్యూరిటీగా ఒక మిక్లాద్ అయితే పెట్టుకోవడం జరుగుతుంది హిబ్రూ పరిభాషలో. వాటిలోకి వెళ్ళి తలదార్చుకుని వాళ్ళని వాళ్ళు రక్షించుకుంటున్నారు. వాళ్ళని రక్షించుకుంటున్నారు. దయచేసి ఇండియాలో ఉన్న కొన్ని తెలుగు ఛానల్స్ ఇలాంటి అవాస్తవాలు ప్రచారం చేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడం వల్ల భారతదేశంలో ఉన్న వాళ్ళ యొక్క బంధువులు చాలా భయభ్రాంతులకి గురవుతున్నారు. మళ్ళీ కొన్ని ఏంటంటే ఇజ్రాయెల్లో యుద్ధ సామాగ్రి అయిపోయిందని, ఐరన్ డోమ్ చిల్లు పడిందని, ఇలాంటి అనేకమైన అవాస్తవాలు ప్రసారం చేస్తున్నారు. ఓకే, ఇజ్రాయెల్కి ప్రస్తుతం ఐరన్ డోమ్తో పాటుగా ఐరన్ బీమ్ భయంకరమైన టెక్నాలజీ అందుబాటులో ఉన్నాయి. వాళ్ళు ఎంత ప్రయోగం చేసినా వాటిని తిప్పికొట్టే సమర్థత ఇజ్రాయెల్ దేశానికి ఉంది. అలాంటి టెక్నాలజీ అలాంటిది ఉంది. దయచేసి ప్రజలందరూ ధైర్యంగా ఉండండి. ఇజ్రాయెల్ని కాపాడటానికి దేవుడు ఉన్నాడు. దేవుడు ఖచ్చితంగా ఈ యొక్క దేశాన్ని, వాగ్దాన దేశం, ఖచ్చితంగా ఇజ్రాయెల్ని దేవుడు కాపాడతాడు. అదేవిధంగా ఇజ్రాయెల్లో ఉన్న భారతీయులకి ఏ విధమైన కనుక ఎవరికి కూడా ప్రాణ నష్టం జరగలేదు. ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో ఒక ఆయనకి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారంట తప్ప ఈ మిసైల్స్ వల్ల కానీ, ఈ యుద్ధం వల్ల కానీ భారతదేశంలో ఉన్న పౌరులకి ఏ విధమైన ప్రస్తుతానికి ఏ విధమైన నష్టం జరగలేదు. ఇజ్రాయెల్ కోసం ప్రార్థన చేయండి, యెరూషలేము క్షేమం కోసం ప్రార్థన చేయండి. దయచేసి అవాస్తవాలు ప్రచారం చేయొద్దు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇజ్రాయెల్ భయంకరమైన పరిస్థితులు ఉన్నా కానీ ప్రజలందరూ సురక్షితంగా వాళ్ళని వాళ్ళు కాపాడుకుంటున్నారు. దయచేసి అవాస్తవాలు ప్రసారం చేయొద్దు. Thank you very much. Have a nice day. Bye bye.